Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ బాలుర కళాశాలలో నిర్వహించినటువంటి తల్లిదండ్రులు అధ్యాపకులు ఆత్మీయ సమావేశంలో హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిద్దిపేట జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి మరియు ఏసీపీ సదానందం, సిఐ కొండ్రా శ్రీనివాస్, కళాశాల ప్రిన్సిపల్ మరియు కళాశాల యాజమాన్యం మరియు పిల్లల తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విద్యార్థుల తల్లిదండ్రులతో ఆత్మీయ సమావేశం.
అందరికి చెప్పిన మన ప్రెస్ అందరికీ.
జూనియర్ కాలేజ్లో PTM parents teachers meeting program ఇప్పుడే మనం ఆన్లైన్ విద్య సంబంధించినటువంటి ఓపెనింగ్ కూడా చేసుకున్నాం. ఈ కార్యక్రమం అధ్యక్షులు ప్రిన్సిపల్ గారు గంగాధర్ గారు. సక్సెస్ఫుల్ పేరెంట్గా ఈ కళాశాలలో చదువుకున్నటువంటి స్టూడెంట్ ఇలా ఒక ఎస్ఐగా హన్మకొండలో ఉన్నటువంటి వారి తండ్రి వెంకన్న గారు, ఇప్పుడే పోయిన ఏసీపీ గారు, సిఐ గారు, ఈ కాలేజీలో పనిచేస్తున్నటువంటి టీచర్స్, తర్వాత లైబ్రేరియన్, తర్వాత ఇందులో పనిచేస్తున్న ఆయా అందరూ, ఇంకా అంతకన్నా ముఖ్యంగా నా బ్యాచ్మేట్ రాజు గారు, మా అంటే మీ క్లాస్మేట్స్ కాకపోతే ఒక కాలేజీలో వీరు కోయడలో చదువుకున్నా, నేను ఉస్మానాలో చదువుకున్నా. నేను కూడా ఒక 5-6 నెలలు కరీంనగర్లో చదువుకొని మళ్ళీ ఉస్మానాబాద్ ట్రాన్స్ఫర్ వచ్చిన. ఈ కాలేజీ ప్రథమ విద్యార్థుల బ్యాచ్లో చదువుకున్నా నేను. మేమంతా ఇక్కడ కాలేజీ రావడానికి 1-2 మినిట్స్లో చెప్తా, చాలా హిస్టరీ ఉంది. ఇక్కడ ఇంటర్మీడియట్ కాలేజీ రావడానికి, ఇక్కడ స్కూల్ రావడానికి కూడా ఎప్పుడో 1947-48లో మనకు స్వతంత్రం వస్తే 50 నుంచి మనకి ఇండిపెండెంట్ రిపబ్లిక్ అయితే మన హుస్నాబాద్లో బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు 1942 భారతదేశంలో క్విట్ ఇండియా ఉద్యమం నడిచే టైంలో ఇక్కడ ఆయన 3వ తరగతి 5వ తరగతి పెట్టిండు. ఆయనది మనం మాట్లాడుకునే స్థలం కూడా ఆయనదే, పక్క స్థలం కూడా ఆయనదే, హాస్పిటల్ స్థలం కూడా ఆయనదే, ఎదురుగుండే మండల ఆఫీసు, తర్వాత పంచాయత్ సమితి, ఏసీబీ ఆఫీస్ మొత్తం ఆయనే. ఆయన కూడా హైలీ ఎడ్యుకేటెడ్. ఆయన సొంత బామ్మరిది బాబా పివి నరసింహారావు గారు. ఆయన అంత దగ్గర బంధుత్వం. పివి నరసింహారావు గారు చెల్లెను అక్కను మా లక్ష్మీకాంతరావు అన్నకిస్తే వీరి కూతుర్ను పివి నరసింహారావు కొడుకు రెండో కొడుకు ఇవ్వడం జరిగింది, రాజేశ్వరరావు సార్. అంటే పివి నరసింహారావు కొడుకు కూడా ఈ ఊరు అత్తగారు.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నంటే ఆ రోజుల్లో ఈ కళాశాల ఫౌండేషన్ వేసేయడానికి డైరెక్ట్ ముఖ్యమంత్రి టి అంజయ్య గారు అప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక హెలికాప్టర్ కొన్నది. ఆ హెలికాప్టర్ యాదగిరి గుట్టకాడ ఆడ పూజ చేసి ఆ హెలికాప్టర్ చక్కగా హుస్నాబాద్కే తీసుకొచ్చారు. ఆ హెలికాప్టర్ పేరే యాదగిరి. ఆ యాదగిరి అనే హెలికాప్టర్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆ హాస్పిటల్ గ్రౌండ్లో దించి ఇక్కడ ముఖ్యమంత్రి వచ్చి ఫౌండేషన్ వేసిండు ఈ కాలేజ్. సేమ్ డే 8-9 ఫౌండేషన్స్ కూడా వేసిండు. మన దగ్గర తహసీల్ ఆఫీస్ ఫౌండేషన్, ఎస్టీఓకి foundation, hostel, ST hostel foundation ఇవన్నీ చేశారు. ఆ తర్వాత ఈ స్కూల్, ఈ కాలేజీలో చదువుకున్న నేను, తర్వాత నేను ఈ ఊరికి సర్పంచ్ 2006లో అయినాక పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేమంతా బొమ్మ వెంకన్నను, చాడ వెంకట స్వామి ఎమ్మెల్యే తీసుకొని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మాకు డిగ్రీ కాలేజ్ కావాలని అడిగినాం. డిగ్రీ కాలేజ్ కావాలంటే ఓకే అన్నాడు. మా ప్రయత్నం వల్ల డిగ్రీ కాలేజ్ వచ్చింది. ఆ డిగ్రీ కాలేజ్ కొద్ది రోజులు ఇక్కడ నడుస్తుంది, ఇప్పుడు అక్కడ పర్మనెంట్ కాలేజ్ నడుస్తుంది. ఆ డిగ్రీ కాలేజ్ గురించి ఒక 5-6 సార్లు హైదరాబాద్ పోయే క్రమంలో ఆ డిగ్రీ కాలేజీలో దాని సెక్షన్ ఆఫీసర్గా కస్తూరి అనే ఒక మేడం ఉంటుంది, ఆమె ఆంధ్ర కావచ్చు, ఆమె దగ్గర పోయేది నేను నా ఫ్రెండ్స్తో. ఆమె మీకు డిగ్రీ కాలేజ్ మంజూరు అవుతుంది, అయితే స్వీట్ తినిపించాలి మీరు అన్నది. తప్పకుండా తినిపిస్తాం అన్నా కానీ నేను స్వీట్ తినిపించలేకపోయినా, ఎందుకంటే డిగ్రీ కాలేజ్ వచ్చిందని మేము విన్న తర్వాత మళ్ళీ పోయి కృతజ్ఞత భావంతో మనం చెప్పము, మనం చేయమని మనకు అలాంటి హ్యాబిట్ ఉన్నది అని అంటాడని చాలాసార్లు విన్నా. ఆమె ఎక్కడున్నా ఇప్పటికైనా డిగ్రీ కాలేజ్ వచ్చి 10-12 ఏళ్ళు అవుతుంది, ఇప్పటికైనా ఆమె గురించి కూడా చర్చ చేస్తున్నా. ఆమె ఆంధ్రలో ఉన్నదా, గుంటూరులో ఉన్నదా, ఎక్కడ ఉన్నదా, ఆమెకు స్వీట్ తీసుకుపోయి ఇవ్వకుండా స్వీట్ పంపించాలని నాకు ఇష్టం ఉంది. అయితే అదే కాకుండా ఇక్కడ మన ఇంజనీర్ కాలేజ్ వచ్చింది శాతవాహన నుంచి. మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఇంజనీర్ కాలేజ్ కూడా తీసుకొచ్చిండు. దాని టెంపరీ పాలిటెక్నిక్ కాలేజ్ నడుస్తుంది. పర్మనెంట్ 44 కోట్లతో మొన్న ఫౌండేషన్ కూడా ముఖ్యమంత్రి వచ్చి డిసెంబర్ 3వ తారీఖు నాడు ఫౌండేషన్ వేసిండు. తర్వాత ఈ హుస్నాబాద్కు గవర్నమెంట్ సైడ్లో బీఈడి కాలేజ్ కూడా, నర్సింగ్ కాలేజ్, బిఎస్ఎస్ కాలేజ్ కూడా ప్లాన్ చేసుకున్నారు, అవి కూడా వస్తాయి. నేనేమంటున్నా అంటే ప్రిన్సిపల్ గారు ఎంతమంది విద్యార్థులు ఉన్నారని నేను ఇప్పుడు తెలుసుకుంటే 300 చిల్లర మంది ఉన్నారని చెప్పారు. నేను చదువుకునేటప్పుడు అంతమంది లేకుండే, ఆ తర్వాత చాలా పూర్ అయింది ఈ కాలేజ్. ఆ విషయానికి వస్తే ఈ కాలేజ్ చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులకు ఉన్నతమైన స్థానాలు ఉన్నారని వాళ్ళ ఆ క్యాలెండర్స్ అన్నీ మన ఈ మీటింగ్ హాల్లో పెట్టారు. నేను ఒక నా ఆలోచన చెప్పిన ప్రిన్సిపల్ గారికి ఒక 2 ఫోటోల్లో 3 ఫోటోల్లో ఇంచుమించు 1 2 3 4 5 6 7 8 ఉన్నాయి. 4 5 ఫ్లెక్సీలు చేపించి మల్లెచెట్టు చౌరస్తాల, అంబేద్కర్ చౌరస్తాల నేను కట్టిస్తాను సార్, మనం చేపిద్దాం అని నేను నా అభిప్రాయం చెప్పిన. కంపల్సరీ మనం కట్టాలి. ఇంకొకటి ఏంటి అంటే మనం చదువుడేమో ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూల్, ఉద్యోగాలేమో ప్రభుత్వంలో రావాలి. ఉద్యోగంలో ప్రభుత్వాలు ఐపీఎస్, ఐఏఎస్ నుంచి మొదలుకుంటే అటెండర్ ఉద్యోగం దాకా గవర్నమెంట్ సైడ్లో రావాలని మనం కోరుకుంటున్నాం. అంటే ప్రభుత్వంలో చదువుకుంటే ఆ స్టాండర్డ్లో చదువు రాదేమో అని మన పేరెంట్స్కు, పబ్లిక్కు అలాంటి ఆలోచన కలుగుతూ ఉంది. కాబట్టి అది కరెక్ట్ కాదు. ఇందులో చదువుతూ కూడా ఓ నారాయణ, ఓ శ్రీ చైతన్యల చదివిన దానికన్నా ఎక్కువ స్టాండర్డ్ ఉంటుంది అని చెప్పడానికి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈ ఆలోచన చేసి పీటీఎం అని పెట్టారు, పేరెంట్స్ టీచర్స్ మీటింగ్. నాకు ఇంకొక ఆలోచన వచ్చింది ఇక్కడికి వచ్చినాక, నాకు ఆ కరపత్రం చూపించాడు ముఖ్యమంత్రి గారు లెటరు, పిఎస్టిఎం అని పెడితే బాగుండు అనిపించింది. Parents students teachers meeting. ఆలోచించండి సార్. అంటే పిల్లలు లేకుండా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అన్నట్టుగా ప్రోగ్రాం ఉంది. పేరెంట్స్ స్టూడెంట్స్ టీచర్స్ మీటింగ్ అట్లా పెడితే కూడా ఇంకా బాగుంటుంది కాబట్టి చాలా సాయంత్రమే చెప్పేస్తా, అది ఒక ఫోటో తీసుకుంటా, ఇప్పుడే మంత్రి గారు చెప్తా. నేను కూడా సిద్దిపేటలో ఇవాళ ఒక మీటింగ్ పెట్టినా, నేను కూడా నూరు విధాల రాజీనామా చేసే పరిస్థితి వచ్చింది. అంటే హుస్నాబాద్ మున్సిపల్ దాన్ని పోటీ చేసేటువంటి పరిస్థితి ఉంది. పర్మిషన్ తీసుకుంటే 2 పదవులు కూడా ఉండొచ్చు అన్నారు, కానీ నాకు ఆ పదవి నా వెనుక ఈ ఊళ్ళో ఉండేవాళ్ళు వాళ్ళకు కూడా రావాలి, రెండు కూడా ఉంటాడేమో అనే ఒక అపోహ మనం కలిగియద్దు అన్నట్టు ఆలోచనతో ఒక మీటింగ్ పెట్టినా, అది ఒకటింటికి పెట్టినా, దానికి గవర్నమెంట్ సైడ్లో డిఈఓలు తర్వాత డిపిఓ వాళ్ళందరూ వస్తారు. వాళ్ళు అక్కడ లంచ్ కూడా పిలిచిన వాళ్ళతో కాసేపు లంచ్ చేసి ఐదారుగురు ఆ మీటింగ్ కూడా పోతా అని చెప్పిన. నిన్ననే ఎలానే కూడా చెప్పిన. ఎందుకంటే ఈ కాలేజ్ అన్నా ఈ స్కూల్ అన్నా రాబోయే రోజుల్లో ఇక్కడ మంచి విద్య అప్గా చేయాలనే ఒక ఆలోచన మనం చేయాలనేటువంటి ఒక ప్రయత్నం మా చాలామందికి ఉన్నది ఇక్కడ మా ఫ్రెండ్స్కు, అందులో నేను కూడా ఒక వ్యక్తిని. కాబట్టి మనం చేద్దాం. తర్వాత ఇవాళ ఆన్లైన్ విద్య వచ్చింది, ఇవాళ మన ఇంటర్మీడియట్ కాలేజీకి వచ్చింది. పోయిన ఎమ్మెల్యే, పోయిన కలెక్టర్ గారు మను చౌదరి గారు మంత్రి గారిని తీసుకొచ్చి బాయ్స్ హై స్కూల్లో చేసింది. తర్వాత భిక్షపతి అని డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ ఉంటారు, వారు కూడా సోషల్ రెస్పాన్స్ కార్పొరేటివ్ ఫండ్స్ నుంచి, సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి డిగ్రీ కాలేజ్ కూడా పెట్టించారు.
కూడా మీరు ఒక లెటర్ ఇవ్వండి సార్, లేదా నెల కేరీ నాకు తీసుకొచ్చి ఈ ప్రోగ్రామ్ అంతా తీసుకుపోయి మళ్ళా మన మంత్రి గారికి ఇచ్చి తప్పకుండా ఏమేమి కావాలి మనకు సీసీ కెమెరాలు పెట్టారు, ఇంకా ఫర్నిచరు, కంప్యూటర్లు ఎన్ని కావాలి, ఏం కావాలి అవన్నిటి. అవే కాకుండా మనకు ఎందుకో సారీ నేను మీతో మాట్లాడకపోయినా ఇవాళ మమ్మల్ని పిలిచిండ్రు, దీనికి ముందుగానే ఇప్పించాలి మేము, ఎందుకు నెగ్లెక్ట్ అయిపోయింది. చాలా ముందు తీసుకోవాలి. ఈ కాలేజ్ అంటే నాకు ఈ కాలేజీలో చదువుకున్న విద్యార్థులకు ఎంత భవిష్యత్తు ఉండేదంటే, ఒక ఆర్ఈసి స్కూల్లో, కాలేజీలో, రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో సీటు దొరకడు కష్టం, లేకపోతే ఉస్మానియాలో మెడికల్ సీటు దొరకడు కష్టం అని ఎట్లా టాక్ ఉండేది. హుస్నాబాద్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో సీటు దొరకది అని ఒక టాక్ ఉండే. నా క్లాస్మేట్కి సీటు దొరకలే. ఈ కాలేజీకి సంబంధించిన 66,000 లక్ష రూపాయల మనం కార్పస్ ఫండ్ కట్టడానికి ముందుగాలు బాధ్యత తీసుకున్నటువంటి కొల్లె వెంకటయ్య సార్ కొడుకు డాక్టర్ వేణు అని ఇవాళ అమెరికా అధ్యక్షునికి 30-40 మంది మెడికల్ నెల నెల టెస్ట్ చేసే దాంట్లో మా వేణు మాధవ్ నా క్లాస్మేట్ కూడా దాని ప్యానల్ బోర్డు మెంబర్, ఆయనకున్న సీటు దొరకలే, ఆయనకి ఈ కాలేజీలో సీటు దొరకలే. ఆయన ఏం చేసిండు, బెజ్జంకిలో చదువుకున్నాడు. బెజ్జంకిలో చదువుకుంటే వాళ్ళ ఫాదర్తోని ఆయన గొడవ పడ్డాడు. మేమంతా చిన్నప్పుడు అట్లాంటి కొంత డబ్బులు కలెక్ట్ చేసి ఇచ్చి కార్పస్ ఫండ్ కట్టిన వాళ్ళు కూడా మాకు సీట్లు రావాలి, మాకు కోటా ఉండాలని కోరుకోవాలి, గవర్నమెంట్ కరెక్ట్ అని రాసి ఆ లెవెల్లో మా లక్ష్మీకాంతరావు సార్ ఈ కాలేజీని, ఈ స్కూల్ను ఇక్కడంతా ఫౌండేషన్ వేసిండు. కాబట్టి ఈ స్కూల్, ఈ కాలేజీకి కానీ స్కూల్లో చదివిన వాళ్ళు కూడా ఎంతోమంది డాక్టర్లు, ఆ స్కూల్లో చదివిన విద్యార్థులు ఆ స్కూల్కు హెడ్ మాస్టర్లు అయ్యారు, డిఈఓలు అయ్యారు, ఇందులో చదువుకున్న ఒకరిద్దరు ఐఏఎస్లు కూడా అయ్యారు. తర్వాత వేరే దేశాల్లో కూడా బాగా సెటిల్ అయ్యారు, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, లెక్చరర్లుగా ఎంతోమంది అయ్యారు. ఇంకా భవిష్యత్తులో కూడా చాలా కాబోతుర్రు. ఇప్పుడు ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక 3-4 అంశాలు తీసుకున్నది రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో. Young India, fit India, skill India. మొత్తం ప్రపంచంలో ఎక్కువ యూత్ కలిగినటువంటి దేశం మనది. 142 కోట్ల జనాభాలో 35 to 40%. ఎందుకంటే లెక్చరర్గా రోజు పేపర్లు చదవడు, టీవీ చూడు, ఈ గణాంకాలన్నీ మీరు ఎప్పటికప్పుడు చదువుతూ ఉంటారు కాబట్టి మీకు తెలుసు. అంటే అంత యూత్ ఉన్న దేశం. ఈ మధ్యనే మన భారతదేశంలో కరోనా తర్వాత, కరోనా ఏమో సడన్గా వచ్చి మనలా ప్రపంచాన్ని అలా అతలాకుతలం చేసింది. ఇప్పుడు మరి వేరే దేశస్తుల మరి ఏమైందో తెలియదు కానీ మన యూత్కు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చింది. డ్రగ్స్ వాడుతున్నారు పిల్లలు అని. డ్రగ్స్ ఎక్కడ హుస్నాబాద్ కేంద్రం కాదు, హుస్నాబాద్కు దూరంగా ఉండేటువంటి గండిపల్లి, నందారం, పోతారం రిమోట్ విలేజ్లలో ఉందామా లోపలికి వచ్చి కూర్చో.
అమ్మాయి కానీ అబ్బాయి కానీ, అమ్మాయిలు తక్కువ దానికి లోనవుతారు అబ్బాయిలు. కానీ అలవాటు పడితే తల్లిదండ్రులను కొట్టడం, తల్లిదండ్రుల మీద హింసా కార్యక్రమాలు చేయటం, ఆ వాడక ఆ ఊరికే ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చేటువంటి పరిస్థితి జరుగుతుంది. అవి తగ్గించడానికే రాష్ట్ర ప్రభుత్వం యంగ్ ఇండియా అంటే ప్రతి ఆరోగ్యవంతుడు, ప్రతి ఒక్క యువకుడు ఆరోగ్యంగా ఉండాలి, యంగ్ ఇండియా చిన్న వయసులో ఉండాలని యూత్ ఉన్నది కాబట్టి యంగ్ ఇండియా. తర్వాత ఫిట్ ఇండియా అంటే ఆరోగ్యంగా ఉండాలి, ఫిట్గా ఉండాలి. ఫిట్ పరీక్షలు చేస్తారు కదా పోలీసులు మిలిటరీలో, ఫిట్ ఇండియా. స్కిల్ ఇండియా అంటే చదువుకున్న ప్రతి వాళ్ళు లెక్చరర్లు కాలేరు, ప్రిన్సిపాల్ కాలేరు, ఎస్పీలు కాలేరు. చదువుకున్న ప్రతి వాళ్ళకు ఉపాధి కావాలి, ఏదో ఒక పని చేయాలి. వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళకి స్కిల్ ఉండాలి అని హైదరాబాద్లో దీనికి సంబంధించిన చాలా పెద్ద పెద్ద ఆడిటోరియంలు, పెద్ద పెద్ద కోర్సులు పెట్టాడు. కాబట్టి మెస్సీని తీసుకొచ్చి ఒకరోజు ఫుట్బాల్ ఆట ఆడించాడు. హుస్నాబాద్లో కూడా ఒకటే స్టేడియం ఉంది, ఇంకా 2 స్టేడియాలు మంజూరు అవుతున్నాయి. డాక్టర్ వివేక్ సాబ్తోని మన ఇంజనీర్ కాలేజ్ పక్కన 20 కోట్లతోని ఒక మనకు స్టేడియం వస్తుంది. మన పిల్లలు మనం అంతా దాంట్లో ఆడాలి, ఆరోగ్యంగా ఉండాలి. మంత్రి గారు 170 గ్రామాలు ఉంటాయి హుస్నాబాద్ నియోజకవర్గంలో. ప్రతి గ్రామంలో ఓపెన్ జిమ్ పెట్టిస్తామండి. ఇప్పుడు 70-80 మంది దాకా పెట్టారు, ఇంకా 60-70 పెడితే 100% తింటంటే. ఒక హుస్నాబాద్ ఊళ్ళోనే 20 వాళ్ళు ఉంటే 20 ఓపెన్ జిమ్లు ఉంటాయి. జిమ్ పోవాలంటే ప్రత్యేకంగా బండి వేసుకొని పోవడద్దు, ఊరవతలు ఉండాలి, ఆడ వాకింగ్ చేసుకోవాలి, మనం జిమ్ చేసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి. అదే కాకుండా మేమంతా కలిసి ఇక్కడ అమాలి వాళ్ళు ఉంటారు, గ్రామ పంచాయతీ మున్సిపల్లో పనిచేసే పారిశుద్ధ్య సిబ్బంది ఉంటారు. వాళ్ళందరికీ రక్త పరీక్షలు, ఆరోగ్య పరీక్షలు, హార్ట్ పరీక్షలు, కిడ్నీ పరీక్షలు, లివర్ పరీక్షలు ఇవన్నీ కూడా చేస్తాం. నాకు అది బాగా హ్యాబిట్, నేనే వాళ్ళని తీసుకుపోయి చేపిస్తాను. డాక్టర్ పురుషోత్తం రెడ్డి సాబ్ సూపరింటెండెంట్ ఉంటాడు, మన రమేష్ రెడ్డి సాబ్ వారి దగ్గర చేపిస్తాడు. కాబట్టి చాలా మంచి కార్యక్రమం ప్రభుత్వం తీసుకున్నది. ప్రభుత్వం ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు పెడుతుంది, కానీ తల్లిదండ్రులు ప్రజలు ఆలోచించవద్దు. ఒక లెక్చరర్ కావాలంటే ఎన్ని సంవత్సరాలు చదవాలి, ఎన్ని పరీక్షలు రాయాలి. ఈ కాలేజీలో లెక్చరర్గా పనిచేసిన ఆయన ఎంఏ, ఎంఎస్సి, బీఈడీలు చదివి వస్తాడు. అదే హుస్నాబాద్లో కానీ ఇంకా నారాయణ కానీ శ్రీ చైతన్యలో కానీ అలా చదివి చెప్పే టీచర్లు కానీ వాళ్ళు కానీ ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, డిగ్రీ లెవెల్ ఉంటారు. వాళ్ళకి ఎక్కువ ఎందుకు చదువు వస్తుంది, మన వాళ్ళకి ఎక్కువ ఎందుకు వస్తుంది అంటే వాళ్ళు కాలేజ్ పీరియడ్ అయిపోయినాక, స్కూల్ పీరియడ్ అయినాక కూడా పిల్లలతో మినిమం ఇంకా 5-6 గంటలు హోంవర్క్ చేయిస్తారు. మన దగ్గర పిల్లలు మేల్ కానీ ఫీమేల్ కానీ కాలేజీకి వచ్చాడు, మళ్ళీ పోయిన తర్వాత ఇంటికాడ చేస్తలేరు. అందుకే ఆన్లైన్ విద్యా విధానం, మీ కొడుకు వచ్చిండా మీ బిడ్డ వచ్చిందా వస్తే 8 గంటలకు వచ్చారు. మీకు కూడా డ్యూటీకి వస్తే తంబేసేటువంటి సిస్టమ్ ఎట్లుందో విద్యార్థులకు కూడా తీసుకొచ్చారు.
ఎన్ని గంటలు మన స్కూల్లో ఉన్నా కాలేజీలో ఉన్నా ఎన్ని గంటలు విన్నా మళ్ళీ అన్ని గంటలు మనం తక్కువ సమయం చదివితే పరీక్షలు మంచిగా పాస్ అవుతాం. కాబట్టి ఈ కాలేజీకి ఇంత చరిత్ర ఉన్నది కాబట్టి ఈ చరిత్ర ఇంకా పునరావృతం అయ్యేటట్టు, ఇంకా పెద్ద చరిత్ర మనం నిర్మించేటట్టు, సృష్టించేటట్టు మీరంతా మన స్టాఫ్, ప్రిన్సిపల్ గారు ఎంతో దీక్షతో ఉన్నారు. దానికి పేరెంట్గా ఊళ్ళో ఉండే ఒక ప్రజలలో ఒక వ్యక్తులుగా మనం మంచి పబ్లిసిటీ ఇచ్చి పిల్లల్ని తీసుకొచ్చి ఇలా జాయిన్ చేసి వాళ్ళకు మంచి విద్యను అందించి వాళ్ళకు మంచి భవిష్యత్తు వచ్చేటట్టు చేయాలి. మనకు ప్రైవేట్ విద్య మీద వ్యతిరేకత లేదు, అంటే ఆ స్కూళ్ళు కాలేజీల మీద, కానీ అక్కడ ఉండే సౌకర్యాల కన్నా ఎక్కువ ఉంటాయి, అంతకన్నా మంచి స్టాఫ్ ఉంటారు, అంతకన్నా మంచి సౌకర్యాలు ఉంటాయి. ఇలా చదవండి, అందులో లక్షలు లక్షలు పెట్టి చదివించి ఇబ్బందుల పాలయ్యే బదులు పైసా ఖర్చు లేకుండా ఇలా చదివేయడానికి స్కోప్ ఉంది. మన ప్రాంతం అంతా కరువు ప్రాంతం, మన పేరెంట్ చాలా పేదోడు. పేదోళ్ళ పేరెంట్స్కి ఏముంటుంది అంటే, మా కొడుకు నేను కైకిలు కూలి చేసిన బాగాలేదు, నా బిడ్డ బాగా చదువుకోవాలి, టీచర్ కావాలి, లెక్చరర్ కావాలి, ఈ ఊళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళ లెక్క నాకు వాళ్ళ లెక్క కష్టపడద్దని ఒక ఆలోచన నుండి వాళ్ళు ఇబ్బందులు పడతారు. వాళ్ళు ఇబ్బందులు పడకుండా మంచి విద్య గవర్నమెంట్ స్థాయిలో ఇక్కడ దొరుకుతుంది. అది పేరెంట్కి తెలవాలి, పేరెంట్ తల్లి కానీ తండ్రి కానీ తెలిసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి చదివిస్తారు. వాళ్ళ కష్టం, వాళ్ళ రక్తం చెమటగా మారి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి ఇలా చదువుకునేటట్టు చేయాలని కోరుతూ మంచి అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ వసంత పంచమి ఒక మంచి శుభదినం కూడా ఈ కార్యక్రమం చేశారు. చదువు అంటే సరస్వతి, చదువు అంటే జ్ఞానం, చదువు అంటే భవిష్యత్తు గురించి ఆలోచించడం. నేను ఒకటి చెప్తా అంట, ఒక అటెండర్ ఉద్యోగం 100 ఎకరాలతో సమానం. 100 ఎకరాల భూమి మా రాజన్నకున్న నా కొడుకు అటెండర్ అయినా నా కొడుకే గొప్ప అని నేను అనుకుంటా. ఎందుకంటే 100 ఎకరాలు దున్నాలంటే సంవత్సరానికి 4-5 లక్షలు కావాలి. నా కొడుకు అటెండర్ అయినా నెలకు 15-20 వేలు ఉద్యోగం సంపాదిస్తాడు. కాబట్టి వాళ్ళ కొడుకు డాక్టర్ కాగలుగుతాడు అనేటువంటి ఇట్లా ఈ విద్యా విధానం ఇట్లా రావడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్, ఆనాటి ఈ దేశ నిర్మాతలు నెహ్రూ గారు, వాళ్ళు వల్లభాయ్ పటేల్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు. ఇన్ని ఆలోచన చేసినప్పుడు ప్రపంచ దేశాలల్లో మన పోటీ పడే మంది ఉన్నప్పుడు, యువత ఉన్నప్పుడు మనం అవన్నీ స్కిల్ తీసుకొచ్చి మనం కూడా ముందుకు సమాజాన్ని తీసుకుపోయే ప్రయత్నం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మళ్ళీ ఏదైనా కార్యక్రమంలో కలుద్దాం.